Welcome to iDream. నేను మీ సురేఖ. ఈ మధ్యకాలంలో చూస్తే పిల్లలైనా పెద్దలైనా పేరు కోసం ఎక్కువగా తప్పించిపోతూ ఉన్నారు. సో పేరు తెచ్చుకోవడం కోసం రకరకాలుగా బిహేవ్ చేస్తున్నారు. సోషల్ మీడియాలో ఎక్కువగా వీడియోస్ కానీ ఇలాంటివి పోస్ట్ చేసి ప్రజల నుంచి అప్రిసియేషన్ రావాలని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. సో ఇలాంటివి జరగడం వల్ల వాళ్ళ నిజ జీవితంలో ఏమైనా ఇంపాక్ట్ అనేది ఉంటుందా? ఏవైనా అవకతవకలు జరిగే అవకాశం ఉందా? వాళ్ళ మైండ్ సెట్లో ఎలాంటి మార్పు ఉంటుంది? ఇవన్నీ ఇవాళ డీటెయిల్డ్గా మాట్లాడదాం. ఇవాళ మనతో పాటు ఉన్నారు ప్రముఖ సైకాలజిస్ట్ క్రిష్ రాధాకృష్ణ గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఎలా ఉన్నారు సార్?
బాగున్నా అండి.
సార్, పిల్లల నుంచి పెద్దల వరకు ఈ మధ్యకాలంలో ఏమైపోతుందంటే పేరు కోసం తప్పించిపోతూ ఉన్నారు సార్. ఏదైనా ఒక స్పెషల్ టాలెంట్ ఉన్నప్పుడు జనాల నుంచి అప్రిసియేషన్ రావాలి అని కోరుకోవడంలో తప్పు లేదు, కానీ అలాంటి అప్రిసియేషన్ రానప్పుడు ఏమైపోతుందంటే ఇన్ఫీరియర్ కాంప్లెక్స్ పెరిగిపోతుంది సార్. సో ఇవన్నీ చూస్తూ ఉన్నప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది? యాజ్ ఎ సైకాలజిస్ట్గా మీరు పిల్లలకి కానీ పెద్దలకి కానీ ఇచ్చే సజెషన్ ఏంటి అంటే ఏం చెప్తారు sir?
The expectation reduces the joy. ఎప్పుడైతే ఎక్స్పెక్ట్ చేశామో అది రాకపోయేసరికి రెడ్యూస్ అవుతారు. ప్రతి వాళ్ళకు కూడా అండి, they want have an identity.
True.
అంటే చిన్నవాడు కానీ పెద్దవాడు కానీ ఎంత గొప్పవాళ్ళు కానీ, ఈ ఇప్పుడు ఈవెన్ ఒక అప్పుడే పుట్టిన బేబీ కూడా వాళ్ళ యొక్క అమ్మ అటెన్షన్ కోసం అని చెప్పి తాపత్రయపడుతుంది. కొద్దిసేపు కనిపించకపోయేసరికి వాళ్ళు ఏదో గొడవ చేస్తారు. అంతెందుకంటే ఇప్పుడు మీరు లేదో ఫోన్ లోపల వేరే వాళ్ళతో మాట్లాడుతున్నా కూడా మీ కనుక పిల్లలు కనుక ఉన్నట్టయితే వాళ్ళు వచ్చి ఫోన్ లాగేసుకుంటారు, ఫోన్లో మాట్లాడనియరు. Because they want that attention to go to them. ఈ ఐడెంటిటీ క్రైసిస్ అన్నది, this is in psychology it's called as attention seeking syndrome.
Okay.
అంటే అటెన్షన్ ప్రతి వాళ్ళకు కూడా అటెన్షన్ కావాలండి. కానీ ఈ ప్రపంచంలో ఎట్లా ఉంది అంటే ఎదుటి వారి లోపల తప్పులు ఎతకడం తప్పించి వాళ్ళల్లో మంచి ఏది ఉందో దాన్ని మాత్రము వెతకడానికి ప్రయత్నం చెయ్యరు.
Sir.
నేను ఎప్పుడైనా కామెంట్ చూసినా కూడా అండి, పర్టికులర్గా ప్రతి వాళ్ళు ఏదో నెగటివ్ కామెంట్ చేస్తారు కానీ పాజిటివ్ కామెంట్ చేయరు. There is something called as positive stroking and negative stroking. చాలామంది అంటే they give the negative stroking, అంటే అందరు తప్పులే ఎత్తుకుతారు కానీ they will not see anything good in it. విన్నారా?
ఎందుకు సార్? ఒక తప్పు చేసినప్పుడు ఇది తప్పు అని చెప్పి పది మంది చెప్తారు, కానీ ఒక మంచి జరిగినప్పుడు మాత్రం అప్రిషియేట్ చేసే వాళ్ళు మాత్రం చాలా తక్కువ మంది ఉంటారు. ఎందుకు సార్?
ఇది మన దగ్గర చాలా ఎక్కువ అండి. మన భారతదేశం లోపల ఎదురుగా వాళ్ళ లోపల ఏదైనా మంచి క్వాలిటీస్ కనుక ఉన్నట్టయితే హార్టీగా మనం దాన్ని అప్రిషియేట్ చేయడం అన్నది చాలా తక్కువ. ఇప్పుడు మీరు ఒక వైట్ పేపర్ తీసుకున్నారు, ఆ వైట్ పేపర్ లోపల మీరు ఒక చిన్న బ్లాక్ డాట్ పెట్టారు. అయితే మీరు ఏం చూస్తారండి?
అంత పెద్ద వైట్ పేపర్ని చూస్తారా లేకపోతే ఆ డాట్ని చూస్తారా? బ్లాక్ డాట్, బ్లాక్ డాట్నే చూస్తారు.
చాలా మంది బ్లాక్ డాట్ ని చూస్తారు.
కానీ అంత వైట్గా ఉందని చెప్పి నోబడి రికగ్నైజెస్.
హ్మ్.
ఇప్పుడు ఏదైనా మీరు మంచి డ్రెస్ వేసుకున్నారు, అయితే దాన్ని కనుక కామెంట్ చేయాలి అంటే మీ డ్రెస్ చాలా బాగుందండి, ఆ కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంది అని చెప్పి ఎవరు చెప్పరు.
హ్మ్.
అయితే దీన్ని ఏమంటారు అంటే వాళ్ళు ఏం చేస్తారు, అరే ఇది నేను ఎప్పుడో ఆరు నెలల క్రితం ఎప్పుడో మార్కెట్లోకి వచ్చింది, ఇప్పుడు కొన్నావా అని చెప్పి ఒక వ్యంగ్యంగా మాట్లాడతారు.
<laughs>
కారణం ఏంటంటే దీన్నే ఏమంటారు అంటే this is something called as,
హ్మ్.
అంటే that's how they want to show their appreciation for you.
హ్మ్.
అంటే మీ డ్రెస్సు బాగుంది అని చెప్పగలిగేంత మనస్సు వాళ్ళలో లేదు, అందులో తప్పులు ఎత్తుకుతున్నారు అంటే దాని అర్థం ఏంటంటే they like what they are telling, కానీ అంత పెద్ద మనసు లేదు కదా అంటే where they can appreciate the good things in you.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సేమ్ థింగ్ ఆర్గనైజేషన్స్లో కూడా, అంటే నేను ఎన్నో గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్కి వెళ్తాను,
సార్.
ఎన్నో పెద్ద పెద్ద ఆర్గనైజేషన్స్కి వాళ్ళు చేసిన మంచి పనిని ఎవరు గుర్తించరు.
హ్మ్.
ఏదో ఒక చిన్న మిస్టేక్ జరిగితే అది మాత్రం పిన్ పాయింట్ చేసి చెప్తారు కదా, అంటే ఇది లేదా నువ్వు తప్పు చేసావు అని చెప్పి.
హ్మ్. హ్మ్.
కానీ దీన్ని ఏంటంటారంటే పాజిటివ్ స్ట్రోకింగ్, నెగిటివ్ స్ట్రోకింగ్ అండి.
హ్మ్.
అయితే ఈ నెగిటివ్ స్ట్రోకింగ్ వల్ల ఎదురుంగా వాళ్ళ యొక్క ఐడెంటిటీ, ఎదురుంగా వాళ్ళ వ్యక్తిత్వము, ఎదురుంగా వాళ్ళ సెల్ఫ్ ఇమేజ్, వాళ్ళ యొక్క లైఫ్ అన్నది, వాళ్ళ యొక్క కాన్ఫిడెన్స్ అన్నది అది లేదా తగ్గిపోతుంది.
హ్మ్. హ్మ్.
That's what the people want.
Okay.
అంటే ఎదురుంగా వాళ్ళని ఎదగాలి అంటే ఒక చిన్న ప్రోత్సాహం ఇచ్చినా కూడా they grow in life. అందుకోసం ఏమంటామంటే మేము సైకాలజీలో నేర్పించేటప్పుడు don't criticize, condemn or complain.
హ్మ్.
ప్రతి వాళ్ళు కూడా క్రిటిసైజ్ చేస్తారు, కండెమ్ చేస్తారు, but they never appreciate what's good in a person.
Okay.
అందుకోసం అని చెప్పి చాలామందికి ఫ్రెండ్స్ని వదిలించుకుంటారు. ఎందుకు చెప్పాలా, మీలో ఎన్ని గుడ్ క్వాలిటీస్ ఉన్నాయి, ఎదురుగా వాళ్ళు ఎంత ప్రేమించినా, ఎంత అభిమానించినా, మీరు ఇంతగా వాళ్ళని అప్రిషియేట్ చేసినా, ఇంత ఫ్రెండ్లీగా ఉన్నా కూడా they don't recognizes.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏం చేస్తారు, ఆ పక్క వాళ్ళతోటి వీళ్ళతో ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, ఇది ఇట్లా వాళ్ళు అట్లా ఇట్లా అని చెప్పేసి నెగటివ్గా మాట్లాడేసరికి, అరే నా ఇంత క్లోజ్ ఫ్రెండ్, ఇంత మంచి ఇది ఉన్నవాడు నా గురించి నెగటివ్ మాట్లాడతారా అని చెప్పేసి వాళ్ళని మీరు దూరం పెట్టడం మొదలు పెడతారు.
హ్మ్. హ్మ్.
చాలామంది ఎవరైతే నెగటివ్ ఉంటారో మనం వాళ్ళతో ఎక్కువగా మనం ఇష్ట అంటే ఉండాలని ఇష్టపడ్డం మనం.
హ్మ్.
కారణం ఏంటి, మనకున్న కాన్ఫిడెన్స్ కూడా పోతుందండి. ఆ కాన్ఫిడెన్స్ పోవడానికి కారణము ఆల్ this negative connotations.
దీనికి కావాల్సింది ఒక భూతద్దంలోంచి ఎదురుగా వాళ్ళ యొక్క ఐడెంటిటీ పెంచాలి అంటే వాళ్ళలో మంచి చూడండి.
హ్మ్.
అందుకోసమే మీ సైకాలజీలో అంటాము, if you want to criticize or condemn or if you want to pinpoint a mistake in the other person, do it privately.
హ్మ్. హ్మ్.
అదే కనుక అప్రిషియేట్ చేయదలుచుకున్నారనుకోండి, ఎంతమంది ఉంటే అంతమంది ముందర భూతద్దం నుంచి వీళ్ళ మంచి క్వాలిటీస్ ఏంటంటే చెప్పండి.
అప్రిషియేట్.
అప్పుడు మీకు మనస్సు లోపల ఒక హ్యాపీనెస్ వస్తుంది, వాళ్ళలో ఒక సంతోషం వస్తుంది.
హ్మ్.
It's so important that ఈ యొక్క ఐడెంటిటీ క్రైసిస్ అన్నది ఫర్గెట్ అబౌట్ హ్యూమన్ బీయింగ్స్ అండి. రీసెర్చ్ బై స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ వాళ్ళు చేశారు. ఏంటి అంటే ఒక గ్రీన్ హౌస్ లోపల రెండు గ్రీన్ హౌస్లు, ఆ రెండు గ్రీన్ హౌస్ లోపల వాళ్ళు ఒక చెట్టుకు ఏదైతే ఉన్నాయో చెట్లను పెట్టారో ఒక దాంట్లో ఇది సేమ్ థింగ్ అక్కడ ఇక్కడ.
హ్మ్.
అయితే ఒక దాంట్లోనేమో ఒక డేంజరస్ మ్యూజిక్, అందరూ చిచ్చి నువ్వేం పెరగట్లేదు, ఏం కావట్లేదు, ఎక్కడ వేసినా అట్లాగే ఉన్నావు, you are worst, you are useless అని చెప్పేసి అయితే నెగటివ్ మాట్లాడారో, అదేవిధంగా ఇంకో దగ్గర పోయి మెల్లగా నిమిరి, you are so beautiful, you are coming up, అబ్బా ఎంత పెద్దగా అయిపోయినావు, అబ్బా ఎంత మంచిగా అయిపోయినావు అని చెప్పి they have done the research అండి. చాలా సాఫ్ట్ మ్యూజిక్ పెట్టి దా అక్కడంతా ఎంకరేజింగ్, ఇక్కడ నెగిటివ్.
హ్మ్.
ఒక వన్ మంత్ తర్వాత చూస్తేనండి ఎక్కడైతే నెగిటివ్ ఉందో ఆ గ్రీన్ ప్లాంట్స్ అన్నీ కూడా చనిపోయాయి.
హ్మ్.
ఎక్కడైతే ఇది అంటే పాజిటివ్ కనోటేషన్స్ ఇచ్చిన చోట ఇంత చిన్న పండ్లు కానీ ఇంత చిన్న ఫ్లవర్స్ రాసిన చోటు కూడా పెద్దగా విరబూసింది.
హ్మ్.
ప్రతి వాళ్ళు కూడా they are hungry of appreciation అంటే there is nothing.
okay.
కానీ ఆ హంగ్రీ ఆఫ్ అప్రిసియేషన్లో ఏమవుతుందంటే అటెన్షన్ సీకింగ్ సిండ్రోమ్ అని మనలో ఒక సైకలాజికల్ ఆస్పెక్ట్ బయలుదేరి ప్రతి వాళ్ళు అటెన్షన్ ఏమంటే ఇయ్యరండి. అది ఇప్పుడు ప్రతి వాళ్ళు కూడా అమ్మ కాదు నాన్న కాదు, ఏంటంటే వాళ్ళు మీలో ఉన్న మంచి ఎతికి మిమ్మల్ని ప్యాట్ చేయడం.
ఓకే. హ్మ్.
అమ్మా నాన్నలు కూడా చిన్నప్పుడే ప్యాట్ చేస్తారు, కానీ పెద్దగా అవుతున్నా కదా వాళ్ళ తప్పులు ఏంటని చెప్పి ఎతకడం వల్లే ఆ తల్లిదండ్రుల మధ్యన పిల్లల మధ్యన కాన్ఫ్లిక్ట్స్ వస్తాయి.
హ్మ్.
హస్బెండ్ అండ్ వైఫ్లో కూడా అండి రిలేషన్షిప్స్ లోపల చాలామంది they don't give one good word of appreciation.
హ్మ్.
ఇప్పుడు వైఫ్ ఎంతో కష్టపడి, ఒక్కోసారి కొంతమంది బయటికి వెళ్ళి పనిచేసే వాళ్ళు ఉంటారు, కష్టపడి అత్తగారులకి మామగారులకి వీళ్ళందరికీ టీలు కాఫీలు అన్నీ కూడా చేసి రెడీ పెట్టిన తర్వాత వీడు వచ్చి బకా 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 సురుళ్ళలాగా కూర్చొని ఒక హాఫ్ డజన్ ఇడ్లీలు హాఫ్ డజన్ వడలు అనేది ఎలా ఉందంటే ఆ నీ మొహన్ లాగా ఉందని చెప్పి వెళ్ళిపోతాడు.
హ్మ్.
అంటే కొంతమంది మగవాళ్ళు they speak so rash.
హ్మ్.
లేకపోతే ఏంటంటే ఆ బాగుంది కాబట్టి తిన్నాను, లేకపోతే మొత్తం వదిలేసిపోయేవాడిని కదా అని చెప్పేసి వాళ్ళు ఒక మాట మాట్లాడతారు. అదేమవుతుందంటే that one hurts the other person. ఇక చెయ్యాలి అనే ఒక తపన ఇంట్రెస్ట్ కూడా పోతుందండి.
హ్మ్.
నేను చిన్న పిల్లల్లో కూడా ఐడెంటిటీ క్రైసిస్ లోపలంటే పాజిటివ్ స్ట్రోకింగ్ అన్నది చిన్న బాబు కూడా ఉన్నట్టయితే వాళ్ళ కంటిన్యూస్గా మీరు వాళ్ళ భూతద్దం నుంచి వాళ్ళు చేస్తున్న మంచి పనులను మీరు అప్రిషియేట్ చేసి ఎప్పుడైతే మీరు వాళ్ళని ఎంకరేజ్ చేస్తారో వాళ్ళు పెరిగి పెద్దవాళ్ళై చాలా గొప్పవాళ్ళు అయినారు. ఈ క్రిమినల్స్ ఎవరైతే తయారైనారో ర్యాష్గా ఉండి మర్డర్స్ చేసి రేప్స్ చేసి ఇంత చేసేటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళలో ఉన్న ఒకటే ఒక చెడ్డ క్వాలిటీ ఏంటంటే ఆ చిన్నప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు చాలా ర్యాష్గా బిహేవ్ చేశారు, ఆ పిల్లల్ని బాగా కొట్టారు, తిట్టారు. దానితోటి వీళ్ళ లోపల మార్పు వచ్చేసి ఒక క్రూరంగా తయారైపోయినారు. దానికి అంతటి కారణము చిన్నప్పటి నుంచి what you sow so you reap. ఏదైతే మీరు పిల్లల్ని ఒక because children are like wet cement, any impressions you leave on them it's permanent. మీరు చిన్నప్పటి నుంచి పిల్లల్ని తెలివిగలవాడివి, మంచిగా ఉన్నావు, you are extraordinary అన్న వాళ్ళు తెలియకుండానే వాళ్ళు they want live up to that expectations. వాళ్ళ జీవితంలో చాలా గొప్పవాళ్ళు అవుతారు. It's so important. ప్రతి వాళ్ళను కూడా మనం ఒక మనం ఒక కల్చర్ అలవాటు చేసుకోవాలి. ప్రతి చోట కూడా ఏదైనా మంచి కనుక ఉన్నట్టయితే మనం ఓపెన్గా చెప్పగలగాలి, చెప్పాలి కూడా. వాళ్ళ దాంతో వాళ్ళ యొక్క ఐడెంటిటీ పెరుగుతుంది. కానీ ఈ యొక్క ఐడెంటిటీ క్రైసిస్ లోపల ఏమవుతుంది, if you are too much seeking the attention, అందరూ ప్రపంచం లోపల మెచ్చుకోవాలని కాదండి. మీరు చేసేటప్పుడు ఒక్కళ్ళు కాంప్లిమెంట్ ఇచ్చిన ఎస్ I got it అనుకోవాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు లేదా ఏవైతే ఛానల్స్ లోపల మీరు ప్రోగ్రామ్స్ చేస్తారో ఆ వ్యూస్ చూస్తే ఐదు వందలు వచ్చినాయి, వెయ్యి వచ్చినాయి, రెండు వేలు వచ్చినాయి అని చెప్పి వ్యూస్ కనిపిస్తాయి. అందులో కామెంట్ పెట్టేవాళ్ళు ఒకరు ఇద్దరు, మరొక పది మంది కూడా ఉండరు. ఆ పది మంది లోపల నెగిటివ్ పెట్టేవాళ్ళు ఎక్కువ ఉంటారు, పాజిటివ్గా మాట్లాడే వాళ్ళు తక్కువ ఉంటారు. So such is the way of the world. అందుకోసం అని చెప్పి it's very important, ఒక పాజిటివ్గా మాట్లాడండి. ప్రతి దాంట్లో కూడా you look at something good in the other people. భూతద్దంలోంచి మంచి చూడండి. అప్పుడు ఏమవుతుంది చెప్పాలా, ఎదురుంగా వాళ్ళు మీకు ఒక అయస్కాంతంలాగా they get attracted to you. వాళ్ళతో మంచి రిలేషన్షిప్ ఏర్పడుతుంది. మీలో కూడా ఒక పాజిటివ్నెస్ తోటి ఒక స్పెషల్ గ్లో వస్తుంది. అందరిని మిమ్మల్ని లైక్ చేయడం మొదలు పెడతారు. Healthy positive identity is important. Negative and disempowering identity is very dangerous. ఒక పాజిటివ్ ఐడెంటిటీకి రావాలి అంటే ఎంకరేజ్ the people.
పాజిటివ్గా మాట్లాడండి. Say something good, that makes the difference.
Thank you so much sir. Identity crisis గురించి జనాల్ని అప్రిషియేట్ చేసినప్పుడు వాళ్ళు ఎలా ఫీల్ అవుతారు అనే విషయం అందరికీ అర్థమయ్యేలా చెప్పారండి. ప్రతి ఒక్కళ్ళ జీవితంలో మంచి చూసి ఎలా మెలగాలి అనేది మా వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పినందుకు మరోసారి ప్రత్యేక ధన్యవాదాలండి. నమస్కారం సార్.
నమస్తే అండి.